అసలు నీకు సర్పంచ్లో తెలుసారా?
నాకు సర్పంచ్ తెలియదా? గ్రామ సర్పంచ్ అని ఉంటుంది, నాకు తెలియదా? మాత్రం చదువుకోలే.
రే అక్కడ చూసావా, నువ్వెంతో కష్టపడి ఎంతో ఇష్టపడి దానికోసం మరి సర్పంచ్నైనవు. నువ్వు గిసొంటి పని ఇంకోసారి చేసినట్టయితే దాన్ని తునుకల్ తునుకల్ నరికేస్తా నా కొడుక, అర్థమైందా?
ట్యాంకీలలో మొత్తం నీళ్ళు లేవు కానీ.
నీళ్లు పుష్కలం అన్నా మామూలే, నువ్వు ఇదివరకు చూడలేదానే? ట్యాంకులలో నీళ్ళు ఎప్పుడు ఉండేటి, కానీ మోటార్లు కాలిపోయి ట్యాంకులకు నీళ్ళు వస్తలేవు. వాటిని పట్టుకొచ్చిన దిక్కులేదు.
అందుకే కావచ్చే వీళ్ళ కొడుకుని ఇప్పుడు సర్పంచ్ నిలబెడతాడు.
ఆహా, అట్లనా?
ఏ అట్లేం కాదన్న, అది అనుకోకుండా జరిగింది.